నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల పంపిణీ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఒక ఎస్టీ కుటుంబానికి వెళ్ళి ఆయన పింఛను పంపిణీ చేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు, కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడారు. సో అరాచకం జరిగింది, సో సైకోలుగా వ్యవహరించారు, ఉన్మాదుల్లాగా వ్యవహరించారు, దౌర్జన్యాలు చేశారు. సో వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, చాలా సీరియస్గా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కామెంట్ చేశారు. ఎట్లా చూడాలి మేడం, ఎలా ఉండబోతుంది?
సార్, ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన కూడా గతంలో సీఎంగా ఉండి ఉన్నాడు. 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న తరుణాలు మనకు తెలుసు. ఆయనకు ముందున్న రాజశేఖర్ రెడ్డి గారు, లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది, మర్రి చెన్నారెడ్డి, ఎంతో మంది రెడ్లను చూసినామండి మనం కూడా.
అవును.
ఎవరైనా ఒక ముఖ్యమంత్రి ప్లేస్లో ఇంకొక ముఖ్యమంత్రి వస్తే గత ముఖ్యమంత్రి ఇచ్చిన పథకాలలో మేలైనవి జనాల్లోకి తీసుకువెళ్లే అలవాటు, లేకపోతే చాలా ప్రాముఖ్యమైన, ముఖ్యంగా పోలవరం చూసుకోండి, రాజశేఖర్ రెడ్డి గారు భూమి పూజ చేసి శంకుస్థాపన ఏదో చేసినట్టున్నారు. దాని తర్వాత ఉరుకుల పరుగుల మీద 70-80% పూర్తి చేసినటువంటి చంద్రబాబు గారు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయాక రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలైపోతున్న టైంలో 33,000 ఎకరాల భూమి కలెక్ట్ చేసి మళ్ళీ గచ్చిబౌలి, సైబరా టవర్స్ మించినటువంటి ఒక ఇంటర్నేషనల్ అన్ని రకాలుగా అన్ని ఒకే చోట, అంటే హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాలు, పెద్ద పెద్ద స్టార్ కంపెనీలు, 5 స్టార్ హోటళ్ళు అన్ని ఒక దగ్గరే ఉండాలన్న ఉద్దేశంతో, అంటే ఒక IT hub లాగా ఉండాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి తరుణాలు. సో కంటిన్యూ చేయడానికి ఏమి నీకు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా 33,000 ఎకరాలు కాదు ఇంకా కలెక్ట్ చేయాలి, ఇలా కాదు ఇంకా తొందరగా డెవలప్ చేయాలి, నువ్వు లింగమనేని రమేష్ గారు అద్దెంట్లో ఉంటున్నావు, నేను సొంత ఇంట్లో ఉంటున్నావు అన్న పనికి మాల చెత్త స్టేట్మెంట్లు గత ప్రభుత్వంలో మనం వినున్నాం. అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు బాబు గారికి విపరీతమైన కోపం వచ్చింది. రాజకీయంలో ఓటమి గెలుపులు సర్వసాధారణం. నేను పోతే నువ్వు వస్తావు, నువ్వు పోతే నేను వస్తాను. కానీ నువ్వు ఇచ్చిన మంచి పథకాలు నేను కంటిన్యూ చేస్తాను, నేను ఇచ్చిన మంచి పథకాలు నువ్వు కంటిన్యూ చేయాలి. నోటికాడ అన్నాన్ని లాగేయడం ఏంటి? 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడితే ఎంతో మంది కడుపు నింపుతుంది కదా. సో అటువంటి తీస్తావు. టిడ్కో ఇళ్ళు బూజు పట్టిపోయి అసలు ఐరన్ అంతా తుప్పు పట్టిపోయిన పరిస్థితుల్లో నెలకొల్పావు. మళ్ళా సెంటు భూమిలో ఇల్లు కట్టిస్తానంటే, ఇల్లు కట్టించడం అంటే drainage, water supply, current supply, అసలు అక్కడ ఉండేటటువంటి అసలు వెంటిలేషను, అంటే ఇంటికి ఇంటికి ఆనుకుని ఉండేటటువంటి పరిస్థితి, ఇవంతా ఏమన్నా ఆలోచించాడు అతను? సెంటు భూమిలో ఇల్లు కట్టించేస్తాడు, కింద భూమిలోంచి డ్రైనేజీలు ఎవడు తవ్వుతాడు?
అది ప్రభుత్వం పనే కదా. మంచినీళ్ళ కుళాయిలు ఎక్కడున్నాయా? ఎక్కడో ఊరి బయట అడవుల మధ్యలో బుర్రపాటును కూడా అక్కడికి మనం పోము విడిగా, కానీ అక్కడ ఇల్లట. మరి ఏ ఇరుకాడ మనకి హెల్త్ ఇష్యూస్ అయితే ఎక్కడికి పరిగెట్టుకుంటూ వస్తాం? గత ప్రభుత్వం ఇచ్చిన టిడ్కో ఇళ్ళు నార్మల్గా ఊరికి చాలా దగ్గరగా చాలా సన్నిహితంగా ఉన్నాయి. అవి కూడా అపార్ట్మెంట్లు ఒక ఇండివిజువల్ అపార్ట్మెంట్స్ ఉన్నట్టుగా గొప్పగా ఉన్నాయండి. అంటే ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయ్, ఒక పేదవాడు ఆ అపార్ట్మెంట్ లో ఉంటే చాలా గొప్పగా గర్వంగా ఉంటాడు. చుట్టుపక్కల వాటర్ ఫెసిలిటీస్ కానీ, పార్క్ కానీ, గ్రీనరీ కానీ, వెహికల్ పార్కింగ్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారండి. ఇప్పుడు సెంటు భూమిలో వాళ్ళు వెహికల్ ఎక్కడ పెట్టుకుంటారు, సైకిల్ ఎక్కడ పెట్టుకుంటారు, తోపుడు బళ్ళ వాళ్ళు అది ఎక్కడ పెట్టుకుంటారు? సాధారణ ప్రజలకి అందుబాటులో ఉంటాను అంటూ పేదందారులకి పెత్తందారులకి అంటూ పిచ్చి మాటలు మాట్లాడిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అప్పుడు తన సొంత పేరు మర్చిపోయిన దౌర్భాగ్య పరిస్థితి చూసాం. అంటే దాని అర్థం టయానికి టాబ్లెట్లు వేసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలని మాకైతే అర్థమైంది.
మేడం, మీరు జగనన్న ఇల్లు అన్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈ కాలనీల కోసం రైతుల నుంచి భూములు తీసుకున్నారు. ఆ భూములు తీసుకునేటప్పుడు విపరీతంగా కమిషన్లు దండుకున్నారు రైతుల దగ్గర నుంచి అని చెప్పి విడదల రజనీ గారు ఈ కేసులో నేడో రేపు అరెస్టు కూడా కాబోతున్నారని విపరీతంగా చర్చ కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వైసీపీ మంత్రులు, మాజీ మంత్రులు ఇలాగే చేశారంట.
సరే, అర్థం కానిది ఏంటంటే ఎకరం భూమి అక్కడ 2-3 లక్షలు కూడా లేదు. దాన్ని వీళ్ళు 20-30 లక్షలకి కొంటున్నారు పేద ప్రజల నుంచి. పోనీలేండి, నా పేద రైతు బాగుపడతాడని నా మనసు కనిపించింది. ఆ రైతుకు చెప్పిన పోయినీలే అబ్బా, రాజులు రాజులు తన్నుకుంటే బాగుపడింది దళారులు అన్నట్టుగా ఈరోజు పోనీలే వాళ్ళు వాళ్ళు ఏదో పని చేశారు, నీకు చూడు 3 లక్షల ఖరీదులు కూడా లేనటువంటి పొలానికి 30 లక్షలు వచ్చిందండి. ఎందుకు వచ్చిద్దమ్మా? ఎవరిస్తారు మనకి? ఇవ్వరు తల్లి, ఒట్టి మాటలు. అక్కడే పైనుండి అధికారులు చెప్తారు మాదేమీ లేదు ఎమ్మెల్యే అంటాడు. ఏ అధికారిని అడిగినా మాదేమీ లేదు పైనుండే అధికారి అంటాడు. మా చేతికి 3 లక్షల్లో, గుర్తుపెట్టుకోండి, 3 లక్షల్లో 1,00,000 రూపాయలే మా చేతికి వచ్చింది. కానీ 30 లక్షలు చూపిస్తూ ఉన్నారు. మాకు ఇచ్చేసినట్టే ఉంటుంది, మా సంతకాలు కూడా ఉంటుంది, మా దాకా డబ్బు రాదు. ఆ 3 లక్షలకు కూడా కొనే దిక్కు లేదు. ఈరోజు పేదల ఇళ్ళ దాంట్లో నీ భూమి యాడ్ అయింది, యాడ్ చేయించుకో, ఆ 3 లక్షలన్నా వస్తాయి నీకు, కుదిరితే ఒక ఏదైనా ఫ్లాట్ మీ వాళ్ళకి రాపించుకుందు కానీ అంటూ మాయ మాటలు చెప్పి 3 లక్షల దానికి 1,00,000 రూపాయల చేతిలో పెట్టి మిగతా అది స్టెప్ బై స్టెప్ వచ్చిద్ది అన్న పిచ్చి మాటలు మాట్లాడారట. చాలా మంది దండుకున్నారు. అసలు శ్మశానాల పక్కన కూడా ఇల్లు పంచారు, మీకు తెలియదండి. తర్వాత ఆవ భూములు అంటారండి. అంటే మనం చదువుకొని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఆవకాయేమో ఆవపిండేమో అంటాడేమో ఆవ భూములు అంటే. ఆవ భూములు అంటే నీట మునిగే భూముల్ని ఆవ భూమి అంటారు. ఆ ఆవ భూముల్ని పేదలకి ఇళ్ళకి పంపిణీ చేస్తున్నాడు. గతంలో ఒక 2 అడుగులు ఉంటుందో పంట, నాకైతే ఐడియా లేదు, సుమారుగా 2 అడుగుల పంటే నీట మునిగిపోతే ప్రతి ఏటా పంట నష్టం ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం పంట నష్టం ఇచ్చే భూమిని పేదలకు ఇల్లు ఇస్తున్నాడు సార్. ఇల్లు కనీసం ఒక 10 అడుగులు పైకైనా లేపుతారు, కింద బేస్మెంట్ అంటే ఒక 20 అడుగులు వేసుకోండి. 3 అడుగులు 2 అడుగులే నీట మునిగిపోతే నువ్వు 10 అడుగులు ఇల్లు కట్టినా మొత్తం ఇల్లు మొత్తం నీటిలో మునిగిపోతుందిగా. పోతే పోనివ్వండి, 5 లక్షలు కూడా ఖరీదు లేదు అక్కడ భూమి, దాన్ని 50 లక్షలు ఇస్తున్నాం, 30 లక్షలు ఇస్తున్నాం అంటూ పిచ్చి మాటలు చెప్పి ఆ భూములు ఇస్తే ఇవ్వడానికి వీల్లేదు అంటూ కోర్టులో పిటిషన్లు వేసిన లాయర్లో నేను ఒక్కదాన్ని సార్. చాలా దారుణం ఏంటంటే జడ్జి గారిని వాయిదాలు వాయిదాలు అడుగుతుంటే అనేవాళ్ళు, ఏమ్మా ఆర్గ్యుమెంట్ చెప్పొచ్చుగా, ఎందుకు టైం అడుగుతున్నావు అంటే, ప్రతి సమస్యకి తొందర సమస్యకి పరిష్కారం అవదండి, కాలం సమస్యని పరిష్కరిస్తుంది అని మా సీనియర్ లాయర్కి చెప్పేదాన్ని. కాలం అంటే ఏంటి అన్నాడు. వర్షాకాలం వచ్చేసింది, వర్షాకాలం వచ్చేసింది, పాపం పేదలకు ఇల్లు ఇస్తానన్న భూమి 10 అడుగుల లోతుకి నీట మునిగిపోయింది. క్లయింట్లను అక్కడ నీళ్ళలోకి దింపి ఎంత అడుగుంది చూసారా, 7 అడుగులు ఉంది.
ఓకే.
నేను 6 అడుగుల మనిషిని, 7 అడుగులు నీటిలోతుంది, నేను నీళ్ళలోకి వెళ్ళిపోతున్నా, ఇంకా వెళ్ళే కొద్దీ చూడండి అంటూ కర్ర బొంగు పెట్టి 10 అడుగులు లోతు మునిగిపోయిన నీరు చూపిస్తే జడ్జి గారు ఆశ్చర్యపోయారు. ఒకవేళ మీరు ఇక్కడ ఇల్లు కట్టేస్తే ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసినట్టు, ప్రాణాల్ని, ప్రజల ప్రాణాల్ని పళంగా పెట్టినట్టు, ఎందుకు సార్ మీ రాజకీయాల కోసం, మీ లాభం కోసం ఓట్లేసిన ప్రజల్ని బలి చేస్తారు అన్నట్టుగా జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయారండి. మడ అడుగులని సముద్రానికి దగ్గరలో ఉంటాయి. ఒకవేళ సముద్రం ఉప్పొంగిపోతే ఆ మడ అడవులు ఆపేస్తాయి ఆ ఉప్పొంగితనాన్ని, లేకపోతే ఆ నీళ్లు ఒకవేళ ఊర్లో ప్రవేశించకుండా ఆ మడ అడవుల్ని కూడా పేదలకు ఇల్లు అంటున్నాడు సార్. అది బందర్ పరిసర ప్రాంతాల్లో, కాకినాడ ఏరియా పరిసర ప్రాంతాలు ఇక్కడ కూడా పంపిణీ, అవి కూడా కేసులు నమోదు చేశారు. ఏంటి సార్ ఇది రాజకీయం?
మేడం, ఇలాంటి అక్రమాలన్నీ గత ప్రభుత్వంలో చాలానే జరిగాయి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, చాలా సీరియస్గా ఉంటామని చెప్పేసి అన్నారు. అయితే కూటమికి సంబంధించిన కార్యకర్తల్లో ఇంకా ఒక డౌట్ కనిపిస్తుంది. ఏంటి, ప్రభుత్వం ఏర్పడి కొన్ని రోజులు అవుతోంది, ఇంకా గత ప్రభుత్వ చిట్టాను ఓపెన్ చేయలేదు, అసలు రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఎప్పుడు కేసులు పెడతారని చెప్పి కొంత ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఏం మేడం ఏమంటారు?
సార్ రెడ్ బుక్ ఓపెన్ చేసే ముందు బీరో ఓపెన్ చేసినారు సార్, ఖజానా. కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ప్రతి ఓడు సంతోషంగానే ఉంటారు ప్రభుత్వం ఫామ్ చేయగానే. తర్వాత బీరువా ఓపెన్ చేశాక అర్థమైంది, ఖేల్కతం దుకాణ్ బంద్, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. నిజంగా సార్ పంచాయతీ శాఖ మంత్రి గారికి రాష్ట్రం మొత్తం వచ్చే వర్షాకాలంలో బ్లీచింగ్ వేయడానికి డబ్బు ఎంత ఉందో ఒకసారి కనుక్కోండి సార్. బ్లీచింగ్ ఈ పదాన్ని ఎందుకు వాడుతున్నాను చూడండి. బ్లీచింగ్ వేయడానికి ఎంత ఉందో అకౌంట్లో కనుక్కోవాలి. అకౌంట్లో డబ్బులు లేవు సార్. దయచేసి ప్రతి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. లేకపోతే మీరు చేయలేదు, మీరు ఏవో చేసేస్తానన్నారు కదా, చెయ్యొచ్చు కదా, చేద్దామనే ఉంది, చేయాలనే దిగారు బరిలోకి, కానీ చేయనివ్వట్లేదు కదా, ఖజానా ఖాళీ చేస్తారు కదా, ఇక అట్లా ఎట్లా అట్లా అవుతుంది అంటూ ఈరోజు శుభారంభంగా ముందు పెన్షన్ల పంపిణీ బిగించేశారండి. ఒకటోసారి రెండోసారి అనే దానికి మించి ఈరోజు ఒకేసారి 1000 రూపాయలు పెంచి, అదే రకంగా అందరికీ పెన్షన్స్, దాంట్లో వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి, తర్వాత చాలా మంది అంటే ట్రాన్స్జెండర్లకు కూడానండి, ట్రాన్స్జెండర్లకి లేకపోతే మత్స్యకారులకి, వీళ్ళందరికీ కూడా డప్పు కళాకారులకు కూడా పెన్షన్స్, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేనేత కార్మికులకి పెన్షన్స్, అందరికీ కూడా ఇవాళ పెన్షన్స్ పంపిణీ.
అవును.
ఆయన గత ప్రభుత్వంలో వాలంటీర్ని పంపిస్తే చంద్రబాబు గారు ఏకంగా ఎమ్మెల్యేలను పంపించారు, కార్యకర్తలను పంపించారు.
అవును.
మీ బాధ్యత, ఓట్లేసి గెలిపించిన పెద్దవాళ్ల ఆశీస్సులు తీసుకోండి, ఒక మంచి తరుణంతో బిగించేశాము అంటూ దీనికి అయిన ఖర్చు కూడా కోట్లు కోట్లలో ఉందండి. ఖజానాలో నిజంగానే డబ్బులు లేవండి. శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తే తప్ప గత ప్రభుత్వం చేసిన అప్పుల చెట్టా బయటికి రావు.
ఇవాళ పింఛన్ల పంపిణీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అదే మాట చెప్పారు మేడం. అసలు తవ్వే కొద్దే అప్పులు కనిపిస్తున్నాయంట. ఆయన నిర్వహిస్తున్నటువంటి 5 శాఖలకు సంబంధించి కూడా అప్పులే కనపడుతున్నాయి కానీ అసలు ఆదాయం కనిపించట్లేదు. నేను గతంలో కూడా చెప్పాను, నేను జీతం తీసుకుంటాను, ఒక బాధ్యతతో పనిచేయాలి కాబట్టి జీతం తీసుకుంటానన్నారు. కానీ ఇన్ని అప్పులు చేసిన తర్వాత ఇక నాకు జీతం తీసుకోబుద్ధి కావట్లేదని పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేశారు. ఎట్లా చూడాలి?
ఆయన భయంకరమైన భయానికి గురవుతున్నాడు. 21 సీట్లు గెలుపొందగానే కాదు, ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచుకోవాలి, పెంపొందించుకోవాలి అనేసి. తీరా చూస్తే అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అని ఎలక్షన్ ముందు పబ్లిసిటీ చేసేస్తారు. చేయడానికి డబ్బులు లేవు, ప్రజల దగ్గర మాట పోద్ది, ప్రజలు ఒక దోషిగా నన్ను చూస్తారేమో అన్న ఒక భయంతో, బెనుకుతో ఆయన ఎంత మనోవేదనకు గురవుతున్నాడో మా అందరికీ అర్థమవుతుంది సార్. ఓడినప్పుడే నా అన్న పక్కపక్క నవ్వుతూ మమ్మల్ని అందరినీ నవ్వించే మా అన్న ఈరోజు గెలిచాక ఒక లక్ష్మీ నరసింహస్వామి అవతారం చూస్తున్నాం సార్. అది కూడా ఉగ్ర నరసింహుడు అవతారం. ముఖంలో నవ్వు లేదు, వరాహిమాత దీక్షలో ఉన్నారు. అసలు అన్నని పలకరించాలి అంటే కూడా మాకు ధైర్యం సరిపోవటం లేదు. ఒక బాధకు గురవుతున్నాడు, నేనేమి చేయలేకపోతున్నాను, నా రెండు చేతులు కట్టేస్తున్నారు, ఖజానాలో డబ్బులు లేవు, ఈ పుస్తకాలన్నీ ముందేసుకుని కూర్చుంటే నాకేమీ అర్థం కావట్లేదు, వచ్చేది వర్షాకాలం, కలరా మలేరియాలు నీటి ద్వారా ప్రవహించే ప్రతిదీ స్టార్ట్ అయిపోతాయి, బ్లీచింగ్కే డబ్బులు లేవంటే ఇక రోడ్లు వేయడానికి ఈ పంచాయతీకి 15th commission కి సెంట్రల్ నుంచి ఎంత ఫండ్ వచ్చింది, ఎంత సరిపోతుంది, 14th commission fund అంతా ఎందుకు పక్కదో పట్టించారు, ఏంటి వ్యవస్థ అంటూ అధికారులు ముందేసుకొని పుస్తకాలు చిట్టా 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 విప్పుతుంటే ప్రజల దృష్టి అంటే ప్రజలకి ఎలా ఫేస్ అవ్వాలి అంటే ఒక నిజాయితీ పరుడు భయపడతాడు సార్. తను ఒక యూనిఫామ్ వేసుకున్నప్పుడైనా, ఒక ఉద్యోగంలో చేరినైనా చిత్తశుద్ధిగా పనిచేయాలి, ఆఫీసర్లతో మెప్పు పొందాలి, ప్రజల అభిమానాన్ని చూరగొనాలి అన్నట్టు ఒక తపనతో ఉంటారు. అలాంటి వ్యక్తి మా అన్న కొణిదెల పవన్ కళ్యాణ్.
ఓకే.
ఈ రోజు ప్రభుత్వ ఖజానా ఖాళీ, ఇచ్చిన మాట నెరవేరలేని పరిస్థితి. ఈరోజు దేశం మొత్తం పిఠాపురం వైపు తిరిగి చూసేలాగా నేను అభివృద్ధి చేస్తాను అంటే ఏవి డబ్బేది? నిన్నటి రోజు మేము చూసామండి, రఘురామకృష్ణరాజు గారు కూడా పాప ఆ ఊర్లో ఏమి డెవలప్ చేయడానికి ఫండ్ లేక అదేదో డైరెక్టర్ అశ్విని దత్ గారని లేకపోతే ఇంకొకరని వాళ్ళు ఇంత చెక్ ఇచ్చారు, వీళ్ళు అంత చెక్ ఇచ్చారంటూ ఏదో రోడ్లు వేస్తున్నారు, ఆయన సొంత డబ్బులు తీసి రోడ్లు వేస్తున్నాడు. ఏంటి దరిద్రం ఏంటి అసలు? ఖజానా డబ్బంతా ఎటు వెళ్ళిపోయింది? కలెక్టర్ ఆఫీసులు తాకట్లో ఉన్నాయి సార్. చెయ్యి చెయ్యి అంటే ఏం చెయ్యాలా? ముందు శుభారంభంగా మంచి శుభ పరిణామంగా ఇచ్చిన పెన్షన్స్ దీవెనలు, ఆ తల్లిదండ్రుల దీవెనలు, ఆ పెద్దవాళ్ల దీవెనలు, ఆ వికలాంగుల దీవెనలు, వీళ్ళందరివి కూడా ఆ అధినాయకుల మీద ఉండాలి సార్. మీరేం భయపడకండి, మీరు ఖచ్చితంగా చేయగలరు.
Okay, right,
మీ సొంత డబ్బునే పంచిపెట్టిన మీ దయా హృదయం, మీ విశాల హృదయం మాకు తెలుసు. ఖజానా ఖాళీగా ఉందన్న విషయం మాకు తెలుసు. దయవుంచి మీరు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. మీరేమి పని చేయలేకపోతున్నారు కదా అని జీతం కూడా తీసుకోను అంటూ మీరు బాధపడుతున్న తరుణం నేను చూసాను. ఎందుకంటే చాలా గొప్పగా చెప్పారు, నేను జీతం తీసుకుంటాను అని. ఈ రోజు తీసుకోవాలన్నా కూడా మీకు భయం వేస్తుంది. ఎందుకంటే ఏం పని చేసాం, ఏం పని చేయలేకపోతున్నాం, జీతం ఎలా తీసుకుంటాం. ఈరోజు జానీ సినిమా లాస్ వస్తేనే డబ్బులు తీసుకొని మా అన్న ఈరోజు ఏ పని చేయలేకపోతే జీతం ఎలా తీసుకుంటాను, ఖజానాలో డబ్బులు లేవంటే దయచేసి మీరేమీ బాధపడాల్సిన పని లేదన్నా. 5 సంవత్సరాలు ఒక పనికి మాలినోడికి పెత్తనం ఇచ్చింది కూడా ప్రజలమైనటువంటి మేమే. మీరేమీ బాధపడకండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి. చేయగలిగినంత వరకు చేస్తూ రాష్ట్రాన్ని ముందులోకి అభివృద్ధి పదంలో తీసుకువెళ్లే ప్రయత్నం చేయండి అన్న.
okay, రైట్. చూద్దాం రజనీ గారు, ఒక పెద్ద టాస్క్ అయితే ఉంది. అప్పుల కుప్పగా మారిపోయిన ఈ పరిస్థితుల్లో అభివృద్ధి సంక్షేమం వైపు ఈ నాయకులు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారో చూద్దాం. Thank you very much Rajini గారు.